ఈనాడు ప్రపంచ పర్యావరణ దినోత్సవం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటే
గుంట రావట్లేదు, వెనక్కి వస్తుంది, ఫ్రేమ్ వస్తుంది బాగా.
గుంట ఏడ వస్తుంది? జాగ్రత్త. ఈడెవరిడా? ఏయ్.
రమేష్.
రే, రే, రే.
సార్, అటు చూడండి సార్.
చేస్తాను మేడం, ఉన్నాయి, సమాచారం ఉంది, ఎప్పుడు చేస్తాను.
సార్.
ప్లాస్టిక్.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం, వన మహోత్సవం జరుపుకుంటున్నాం. ఇదేంటంటే స్వచ్ఛ హరితాంధ్ర కోసం అడుగేద్దాం, ప్లాస్టిక్ పెనుభూతాన్ని తరిమేద్దాం, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుతాం. ఇది మా స్లోగన్. దీంట్లో ఏంటంటే ఈ సంవత్సరం మండలానికి 25,000 మొక్కలు నాటాలనుకున్నాం. అంటే సర్వేపల్లి నియోజకవర్గంలో 1,25,000 మొక్కలు నాటుతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడే ఈరోజు మండల ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురుగా ఉండే హాస్పిటల్, వీటన్నిటిలో 100కు పైన మొక్కలు నాటుతున్నారు. నేను అందుకే చెప్పాను, మొత్తం సచివాలయం సిబ్బంది, పంచాయతీ కార్యదర్శి, పంచాయతీ కార్యాలయం, మండల కార్యాలయం, రెవెన్యూ కార్యాలయం, వీళ్ళందరూ సిబ్బంది, ఉద్యోగస్తులు ఒక్కొక్కరు నాలుగు చెట్లు అడాప్ట్ చేసుకోవాలి, నాలుగు మొక్కలు నాటాలా, వాటిని బతికించుకోవాలి. అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అని చెప్పి చెప్పాను. అట్లే మా పార్టీలో కూడా కింద ఉండే సర్పంచులు, ఎంపీటీసీల దగ్గర నుంచి పదవుల్లో ఉండేవాళ్ళు, గ్రామ committee, cluster unit incharge, cluster incharge, వీళ్ళందరూ మనిషికి నాలుగు చెట్లు పార్టీ నాయకులు కూడా ఓన్ చేసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడుకోవాలా, ప్లాస్టిక్ లేకుండా చేసుకోవాలా. మనం రాబోయే తరాలు, ఇప్పుడు మనం చూస్తున్నాం హిమాలయాలు కరిగిపోతున్నాయి. ఏమవుద్ది ఆఫ్టర్ 20-30 ఇయర్స్, 20-30 సంవత్సరాల తర్వాత ఈ టెంపరేచర్ పెరిగిపోతా పోతే ఏమవుద్ది, భావితరాలు పరిస్థితి ఏమిటని మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ మొక్కలు నాటే కార్యక్రమం చేస్తాం. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
Thank you sir.